అందమైన నటి మాధవిలత సాయిబాబాపై చేసిన వ్యాఖ్య. సాయిబాబా హిందువా ముస్లిమా? సరే, ముందు ఈ విషయం గురించి చెప్పాలంటే ముస్లింలకు చాలా క్లారిటీ ఉంది. వారు మనిషిని దైవంగా ఎప్పటికీ ఆరాధించరు. దైవం నిర్గుణం కాబట్టి వాళ్ళు పూజించరు. సాయిబాబా ముస్లిం అయినా సరే. ఇక మన సనాతన ధర్మంలో అదే హిందువుల వైపుకొస్తే అయోమయం. మన హిందువులు వైదికం, శాస్త్రీయం, సదాచారం, జనాచారం పాటిస్తారు. వేదములో ప్రతిపాదించ దైవాలు. అసలు దైవం ఎవరో తెలిస్తే మనకు ఈ సందేహం ఉండదు. సృష్టి, స్థితి, లయము, తిరోధానము, అనుగ్రహము, ఈ ఐదు ఏది చేస్తున్నదో దానిని దైవంగా భావిస్తాము. దైవం నిర్గుణుడు, దాని శక్తే కాలము, దానికి ఆధారంగా సృష్టిని పెట్టాడు. శివుడు, విష్ణువు, అమ్మవారు గురించి వేదము ప్రతిపాదించిన దైవాలు అది యుగములు, మన్వంతరాలు, కల్పాలు బట్టి దైవం అలా ప్రకాశిస్తుంది. అది దైవం యొక్క నిర్ణయం. కానీ ఆమూరు వాడికి చెందినదే కాబట్టి దైవమే. శాస్త్రము తెలిసిన శంకరాచార్యులు ఆరుగా చెప్పారు. ఈ ఆరు పూజ గదిలో ఉండాలి. నీ సంప్రదాయము ఆచారము ప్రకారము మారి ఉంటుంది. ఆయన నిర్ధారించారు అంటే అవి వైదికమే. శాస్త్రీయం గురువు దగ్గర నుంచి మాత్రమే పాటిస్తారు. అందరూ గురువులు కారు. వేదతత్వం ఆధారం చేసుకుని పరంపరాగతంగా వస్తున్న వారినే గురువుగా ఎంచుకోవాలి. సరే, సాయిబాబా గురించి నాకు తెలియదు, కానీ జనాచారములో ఉంది కాబట్టి ఆయన్ని వారు గురువు అనుకుంటున్నారు అనుకునేయండి. వాళ్ల నమ్మకం వాళ్ళది. గురువు దైవం వైపు దారి చూపిస్తాడు. వాళ్ళు నమ్ముతున్నారు, నష్టం ఏముంది? సాయిబాబా విగ్రహం పెట్టుకోండి, ఆయనకి పూజలు చేయండి, మీ భక్తిని ప్రకటించుకోండి. కానీ ఆయన్ని దేవుడిగా చేసి ఆయన్ని పైన పెట్టి శివుడిని, విష్ణువుని, అమ్మవారిని కింద పెడితే మీరు హిందువులను అవమానించినట్టే. గురువు దైవంతో సమానం. ఎవరైతే నీకు గురిని చూపించి దైవం వైపు వెళ్ళటానికి సహాయం చేస్తారో వారినే గురువు అంటారు. ఎప్పుడైతే అహం బ్రహ్మాస్మి, అయం ఆత్మా పరబ్రహ్మ అనే ఎరుకలోకి వస్తుందో అప్పుడు గురువు శిష్యుడు ఇద్దరు ఉండరు. తాను పరమాత్మ స్వరూపంగా ఉండిపోతాడు. హిందుత్వంలో అద్వైత, విశిష్టద్వైత తత్వమే చెబుతుంది. గురు పూర్ణిమ అంటే నీ గురువులో వ్యాసుడిని చూసుకో అని. వ్యాసుడు వేదాలు రాయలేదు, మన కోసం దానిని విభాగం చేసి అందించాడు. దయచేసి ఆ రోజుని అలా మార్చవద్దు. ఈశాన సర్వభూతానాం ఈశ్వర సర్వభూతేషు. అన్నిటి యందు ఈశ్వర స్వరూపం ఉంది. ఈశావాస్యం మిదం జగత్ యత్కించిత్ జగద్యాం జగత్. ఈ జగత్తులో దైవం లేకుండా ఏది లేదు. మానవుడు మాధవుడు అని తెలుసుకునేదాకా ఈ ప్రపంచంలో రాద్ధాంతం. సాయిబాబాని పూజించండి, ఆయన చరిత్రలో చెప్పినట్టు చేసుకోండి. జ్ఞానిని అనుసరించరాదు, ఆయనలాగా మనం పండిపోలేదు. ఆయన దగ్గరకు వచ్చిన వారితో ఏది చేయమన్నాడో, ఆయన ఏది పాటించమన్నాడో అది చేయండి చాలు. అదే మీలో చిత్తశుద్ధి పెంచి ఆయన స్థాయికి తీసుకెళ్తుంది.